National Education Consultants Association మరియు ఆదిశంకర యూనివర్సిటీ ఆధ్వర్యంలో the biggest education expo in Nellore.
Meeting అన్నప్పుడు మీటింగ్, ఇలా డివైడ్ అవుతుంది వర్క్. సో దానికి తగ్గట్టు మేము పనిచేస్తున్నాం.
మ్యామ్, తర్వాత రౌడీ ఇన్స్పెక్టర్ సినిమా అప్పుడు మీ ఫ్యాన్స్ కర్నూలు జిల్లాకు మీరు వెళ్ళినప్పుడు మూవీ పరంగా అక్కడ ఎంతోమంది తండోపతండాలుగా విజయశాంతి గారిని చూడడానికి వచ్చేసినప్పుడు చాలా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి అప్పట్లో. బాలకృష్ణ గారు మిమ్మల్ని ఆ సిచ్యువేషన్ నుంచి లోపలికి తీసుకొచ్చి వాళ్ళందరినీ చాలా కంట్రోల్ చేశారని చెప్పని విన్నాను. Is it ma'am?
అంటే అది ట్రైన్లో పాట ఉంది కదా, ఒక పాట, I think Nandyal అనుకుంటాను.
Yes ma'am.
అది చేస్తుంటే క్రౌడ్ విపరీతంగా వచ్చేసి అసలు ట్రైన్ ఆపేశారు.
My God.
నాకు ఆ రోజు కొంత ఫీవర్ వచ్చిందంటే డేలో మొత్తం పాట చేస్తూ విపరీతమైన ఎండ, జ్వరం వచ్చి అయిపోయింది, పాట అయిపోయింది. మళ్ళీ హైదరాబాద్ షిఫ్ట్ అవుతుంది ఇక్కడ వేరే సాంగ్కి. సరే చేస్తుంటే పడుకునున్నా, పడుకుంటే ఒకటే అరుపులు, జనాలు భయంకరం, అసలు మామూలు కాదు. ఆపి ట్రైన్ ఆపి విజయశాంతి బయటికి రావాలి గొడవ గొడవ చేశారు. ఇంకా అప్పుడు బాలకృష్ణ తను వెళ్ళి ట్రై చేసి చెప్తున్నాడు, అయినా కూడా లేదు రావాలి రావాలి రావాలంటే నిద్రపోతున్నాను నేను. సో నేను తారా మాస్టర్ గారు మేమందరం అప్పుడు ఇంకా బయటికి తీసుకొచ్చారు. బాగా వీక్గా ఉన్నా, నీరసంగా ఉంది, ఎండ దెబ్బకి జ్వరం వచ్చి సరే వచ్చి నుంచున్నాను. అంత ఓ అరుపులు కేకలు. I think 1.5 hour train అయిపోయింది, కదలనబులే మొత్తం పట్టాల మీదకి వచ్చేసి జనాలు అడ్డంగా అసలు ఇసుకేస్తారు వాళ్ళంత జనాలు వచ్చేసారు. తర్వాత వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యి అప్పుడు బయలుదేరి అద్దాలు గిద్దాలు పగలగొట్టి అబ్బో బీభత్సం అలా జరిగింది అప్పుడు.
రీసెంట్గా చిరంజీవి గారు ఆయనతో పాటు కలిసి వర్క్ చేసిన హీరోయిన్స్ అందరినీ ఇన్వైట్ చేశారు. మేమందరం అనుకున్నాం మీరు ఖచ్చితంగా ఉంటారు అందరూ అని, కానీ మీరు అందులో వెళ్ళారు.
నన్ను ఎప్పుడు ఇన్వైట్ చేసింది లేదు, ఒకవేళ చేసినా నేను వెదర్లను నేను, ఎందుకంటే నాకు అలాంటి ఆ పార్టీ ప్రోగ్రామ్స్ అంటే నాకు పెద్ద నచ్చదు.
అవునా?
నా ఫస్ట్ నుంచి షూటింగు, నా ఇల్లు, సినిమాలు చేసేటప్పుడు. సో పాలిటిక్స్ అంటారా, పాలిటిక్స్ అంటే ఉద్యమాలు, నా ఇల్లు. నా ఫంక్షన్కే నేను రేర్ నేను వెళ్ళడం. నా 100 days function కంటే తప్పదంటే వెళ్తాను, వెళ్ళి నా ఒక హాఫ్ అన్ అవర్లో ఉండి వచ్చేస్తాను ఆ షీల్డ్ తీసుకుని. ఎందుకో నాకు చిన్నప్పటి నుంచి ఈ పార్టీస్ కానీ నాకు నచ్చదు. సో వాళ్ళు ఎప్పుడు నన్ను ఇన్వైట్ చేసింది లేదు, ఒకవేళ ఇన్వైట్ చేసినా నేను వెళ్ళను, వెళ్ళుండేదా నేను అవాయిడ్ చేసి ఉండేదాన్ని నేను.
తెలుగులో మిమ్మల్ని మొట్టమొదటిసారిగా ఇంట్రడ్యూస్ చేసింది విజయ నిర్మల గారు అని అనుకోవచ్చా అండి? కానీ విజయ నిర్మల గారు అప్పుడు కాలం చేసినప్పుడు కూడా మీరు చాలా వచ్చి నరేష్ గారు వాళ్ళ ఇంటికి వచ్చి చేసినప్పుడు జరిగింది. సో ఆవిడతో మీకున్న ప్రత్యేక అనుబంధం ఏమిటి?
కొంతమంది మన జీవితంలో మర్చిపోలేమమ్మా, వాళ్ళు తీసుకున్న కేరు. ఒక తల్లిగా ఆవిడ నన్ను, చిన్నపిల్లని కృష్ణ గారి పక్కన చాలా యంగ్, I think 79లోనే వచ్చాను, 80s అనుకుంటా సినిమా, ఫస్ట్ తమిళ్ 80sలో. అంత చిన్నపిల్ల, కృష్ణ గారు అనేవారు, విజయ మరీ చిన్నపిల్లగా ఉంది, నా పక్కన యాక్ట్ చేస్తుంది, ఎలాగ బాగుంది, నా కూతురులా ఉంది అనేవారు. మీరు ఊరుకోండి నేను చూసుకుంటాను, కానీ అంత కేర్ తీసుకునేవాడు నిజంగా. అలాగా నాకు తన మీద నమ్మకం ఉంది, తను పెద్ద స్టార్ అవుతుందని. ఆవిడ కూడా అంత కేర్ తీసుకుందమ్మా. అందుకే ఆవిడ పోయినప్పుడు కూడా నాకు బాధ వేసింది. కొంతమంది మనం మర్చిపోలేం, ఆవిడ కానీ, అంకుల్ దాసరి గారు కానీ, టి కృష్ణ గారు కానీ.
హ్మ్.
నా జీవితంలో నా లైఫ్ మారింది వాళ్ళ వల్ల. ఎలా మర్చిపోతాం చెప్పండి. సో నా ఫస్ట్ ఫిలిం భారతీరాజా గారు, ఇలాగా కొన్ని మర్చిపోలేం. ఇంక మిగతా డైరెక్టర్స్ అంటారు, ఎస్ అఫ్ కోర్స్ నాకు మంచి సినిమా పాత్రలు ఇచ్చారు. విశ్వనాథ్ గారు, జంధ్యాల గారు, మోహన్ గాంధీ గారు, కోడిరామ్ కృష్ణ గారు. సో ఇలాంటి హీరోయిన్ సబ్జెక్ట్స్ చేసిన వాళ్ళు డైరెక్టర్లు, వాళ్ళని కూడా నేను మర్చిపోలేను. ఆ గౌరవం ఎప్పుడూ ఉంటుంది నాకు వాళ్ళ మీద.
కానీ రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత, ఇన్నాళ్ళ రాజకీయ జీవితం చూసిన తర్వాత, ఇక్కడ మీరు నేర్చుకున్న లెసన్ అంటే ఏం చెప్తారు?
రాజకీయం అంటే పాలిటిక్సే ఉంటుంది,
<laughs>
పాలిటిక్సే ఉంటుంది కదమ్మా. ఆ ట్రిక్స్లో మనం వెళ్తూ ఉండాలి, ఎత్తులకు పై ఎత్తులు వేస్తూ ఉండాలి.
విజయశాంతి గారితో అవుతుందా అంత రాజకీయ ట్రిక్స్ అలా అవ్వగలుగుతారు?
25 ఏళ్ళు అయిపోతుంది కదా, అవుతుందా అంటే మరి తెలంగాణ తీసుకురాలేదా, కొట్లాడలేదా? ఏ టైంకి ఏ రకంగా మనం ఇవ్వాలో ఆ దేవుడే నిర్ణయిస్తాడు. జీవితంలో ఒక మంచి దారిని మనం ఎన్నుకున్నాం, ఆ మంచి దారిలోనే నేను వెళ్తున్నాను, ఆ మంచి దారిలోనే నేను సక్సెస్ అయ్యాను. నేను తెలంగాణ అచీవ్ చేయడం అన్నది it's not a joke. ఒక రాష్ట్రం, నేను ఉద్యమం టేకప్ చేసినట్టు అందరూ నన్ను వెటకారంగా మాట్లాడేవారు. ఈవిడ ఒక మహిళ, ఈవిడ తీసుకొస్తుంది, ఈవిడ కొట్లాడుతుంది, ఈవిడకి అవసరమా, సినిమాలు చేసుకుని హ్యాపీగా ఉండడం ఎందుకు ఈవిడికి అన్నీ అన్నారు.
అవును.
అన్ని మాటలు పడ్డాను, నేనేం పట్టించుకోలేదు. నేను అనుకుంది సాధించాను. అనుకునేవాళ్ళు అనుకుంటారు. ఏ టైంకి మన బుర్ర ఏ రకంగా ఆలోచించాలో ఆ బుర్ర, ఆ ఆలోచన దేవుడు డెఫినెట్గా ఇస్తాడు. క్రిమినల్గా ఉండే పాలిటిక్స్ చేయక్కర్లేదమ్మా, మంచిగా కూడా పాలిటిక్స్ చేయొచ్చు.
యెస్. That's what.
ఇప్పుడు కేసీఆర్ బుర్ర అయితే మాకొద్దు, ఎవడూ కోరుకోడు. సూర్యకాంతం గారి క్యారెక్టర్ చూసి అమ్మో సూర్యకాంతం గారు అని భయపడేవాళ్ళం, కానీ నిజంగా ఆవిడ చాలా మంచివాడు తెలుసా మీకు.
అవునుట.
సినిమా పాత్ర అలాగుంటుంది.
హ్మ్. హ్మ్.
సో ఆవిడ పేరు కూడా పెట్టేవారు కాదంట చాలామంది.
పుట్టినోళ్ళకి.
<laughs> సూర్యకాంతం
అయ్యో భయం అంటే. బట్ ఆవిడ అంత బంగారం అసలు.
నిజం.
నేను నాతో పనిచేశారు ఆవిడ, వండర్ఫుల్. ఆవిడ కానీ నిర్మలమ్మ గారు కానీ ఎంత మంచివాళ్ళు వాళ్ళు. సో కొంత మన సినిమా పాత్రలు చూసి భయపడతాం, కానీ కేసీఆర్ ప్రత్యక్షంగా చూసి భయపడుతున్నాం. అంటే అంత భయంకరమైన క్యారెక్టర్ కాబట్టి. ఆయనలా వద్దమ్మ, ఇలాంటి పాలిటిక్స్ చేయక్కర్లేదు. చక్కగా పాలిటిక్స్ చేయొచ్చు, మనం అనుకున్నది ఇంకా బెటర్గా చేయొచ్చు, ప్రజలకు ఉపయోగపడేటట్టు చేయొచ్చు,
అదే మ్యామ్ నా ఉద్దేశం కూడా అంటే అలాంటి
100% చేయొచ్చు. నేను ఎంతకాలం మరి మంచిగా అనుకునేది చేశాను, ఫ్యూచర్లో కూడా అదే మంచిగా చేస్తాను నేను.
తెలంగాణకు సంబంధించి ఇన్ కేస్ కమింగ్ ఫ్యూచర్లో మీరు కూడా వన్ ఆఫ్ the అధికార పార్టీ బీజేపీ కనుక అధికారానికి వస్తే మీరేమి మీ ఉద్దేశ ప్రకారం తెలంగాణకి ఏమేం చేస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
నా Telangana, I love Telangana, develop అవ్వాలి. చాలా ఉన్నాయి సమస్యలు, ఇంతకుముందు తక్కువ ఉంది, ఇప్పుడు ఎక్కువ ఉంది. ఇప్పుడు రోజు రోజుకి ప్రజలు కష్టాల్లోకి వెళ్ళిపోతున్నారు, బెటర్మెంట్ లేదు లైఫ్. సో దీన్ని బెటర్మెంట్ చేయాలంటే ఒక నేషనల్ పార్టీ వల్లే అవుతుంది. అది వాళ్ళ బీజేపీకి సాధ్యం అవుతుంది. మోడీ గారు ఇంకా మంచి మంచి పనులు చేస్తున్నారు కాబట్టి. సో మేమందరం డెఫినెట్గా వెళ్ళి మోడీ గారితో చెప్తాం, మాకు ఇది కావాలని మేము అడిగి తీసుకుంటాం. మేము మా తెలంగాణకి ఇస్తారు ఆయన. ఇప్పుడు మొత్తం భారతదేశానికే వ్యాక్సిన్లే ఫ్రీగా ఇస్తున్నారు, రైస్ ఫ్రీగా ఇస్తున్నారు, ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. బేటీ పడావో బేటీ బచావో, ఇలా ఎన్ని ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. మహిళలకు కూడా, గర్భిణీ స్త్రీలకు కూడా, వాళ్ళ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఖర్చు అంతా భరిస్తుంది. డెలివరీ అయిన తర్వాత తల్లి బిడ్డలకి వాళ్ళకి పౌష్టికాహారం కావచ్చు, మెడిసిన్స్ కావచ్చు, వాళ్ళకి ఏం కావాలో ఆ సదుపాయాలన్నీ ఇస్తుంది. సో చాలా చేస్తుంది బీజేపీ వాళ్ళ. ఎందుకు చేయదు మా తెలంగాణకి? డెఫినెట్గా చేస్తుంది. మేము అడిగి తెచ్చుకుంటాం. మేము మోడీ గారు మాకు ఇది కావాలి, రేపు దేవుడి దయ వల్ల బీజేపీ తెలంగాణలో వచ్చిందనుకోండి, నిజంగా ప్రజల కష్టాలు తీరినట్టే అని నేను అనుకుంటున్నాను నేను. ఎందుకంటే మేము ఊరుకోం, మేము కొట్లాడైనా తెచ్చుకుంటాం. బట్ కొట్లాడాల్సిన అవసరం కూడా లేదు. డెఫినెట్గా ఈ సమస్య ఉందంటే మోడీ గారు డెఫినెట్గా చేస్తారు. ఆయన ఇచ్చారు స్మార్ట్ సిటీ అని వరంగల్కి ఇస్తే చేజార్చుకున్నాడు ఈయన కేసీఆర్, ఉపయోగించుకోలే. ఎయిర్పోర్ట్లో వస్తే అక్కడ మామనూరులో వరంగల్లో ఇంతకుముందు ఉండేది, దానికి ల్యాండ్ ఇవ్వండి ఎయిర్పోర్ట్ ఇస్తానంటే అది కూడా చేయలే. అంటే ఎంత కేర్లెస్. సో ఇలాంటి వాళ్ళకు వద్దు, మాకు మా బీజేపీ వస్తే డెఫినెట్గా మంచి జరుగుతుంది, 100% డెవలప్ అవుతుంది అన్నది నా నమ్మకం.
ఇటు రాజకీయ పరంగా కానీ, సినిమా రంగం పరంగా కానీ, ఇంకా ఇప్పుడు ఒక పాట కూడా పాడినట్టున్నారు మీరు ఒక సినిమాలో కదా?
భారతరత్న
భారతరత్న ఒక పాటకు మీ గొంతును కూడా వినిపించడం జరిగింది.
ఉదిత్ నారాయణ గారు నేను పాడా.
నిజంగా అసలు తర్వాత అనిపించిందా మీకు ఇంకొక పాట ఎప్పుడైనా పాడే అవకాశం దొరికితే బాగుండని ఎప్పుడైనా అనిపించిందా?
ఎందుకో ఆ రోజు కోడి రామకృష్ణ గారు అమ్మ ఇది పాడితే బాగుంటుందని చెప్తే ఇంకా ఆలోచన నాకు ఎప్పుడూ లేదు. ఇంకా ఆయన అడిగారు కాబట్టి ఆయన దగ్గరుండి తీసుకెళ్ళి పాడిచ్చారు. బాగానే పాడారు.
చాలా మంచి హిట్ అయింది మ్యామ్ అది సాంగ్ అది.
బాగానే పాడినట్టున్నారు.
అవును.
అంటే చిన్నప్పుడు కొంచెం నేర్చుకున్నాను నేను.
సంగీతం నేర్చుకున్నారా మ్యామ్ చిన్నప్పుడు ఎప్పుడైనా? అవునా?
కొంచెం నేర్చుకున్నాను. నాకు ఇష్టం పాటలు పాడడం, నాకు ఇష్టం. బట్ ఆ రోజు పాడాను నేను.
మీకోసం మీరు ఒకరు ఉన్నప్పుడు మీ పాట మీరు ఎప్పుడైనా విన్నారా? అంటే మిమ్మల్ని మీరు రిలాక్స్ చేసుకోవడం కోసం సరదాగా.
పాటలు అంటే నాకు ఇళయరాజా గారి సాంగ్స్ ఇష్టం కాబట్టి అప్పుడప్పుడు నేను వింటుంటాను. నేను ప్రశాంతంగా మెలోడీ సాంగ్స్ అన్నీ బాగుంటాయి, ఇష్టం, వింటుంటాను.
అవునా?
ఇది పాడమంటారా? ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు. ఇది ఇంటర్వ్యూ, సరదాగా పాడుకునే రోజులన్నీ పోయినాయి. ఇప్పుడు అంతా కొట్లాడే రోజుల దగ్గర ఉంది ఇప్పుడు. ఎందుకంటే టీఆర్ఎస్ మీద కొట్లాడాలి, ఈ రాష్ట్రంలో తెలంగాణలో బీజేపీని తీసుకురావాలి. సో మా మైండ్ అంతా వాటి మీద ఉంటుంది. యాక్ట్ చేయడం, పాటలు పాడడం, ఇవన్నీ ఆ రోజులు అయిపోయినాయి.
పూర్తిగా గంభీరంలోకి దిగిపోయారు.
ఇక పెద్దవాళ్ళం అవుతున్నప్పుడు ఇంకా చిన్నపిల్లలం కాదు కదా. సో బాధ్యత ఉంది, పెద్ద బాధ్యత బీజేపీ, అందరూ పనిచేయాలి బీజేపీలో. సో అండ్ తెలంగాణ ఎలా తీసుకొచ్చామో, ఎంత కష్టపడ్డామో, అందరూ ఎంత సాక్రిఫైస్ చేస్తారో, ఇవాళ తెలంగాణలో బీజేపీ తేవడం కూడా తేడానికి అందరూ కష్టపడాలి ఇది. సో మా సంజయ్ గారు కానీ, నేను కానీ, ఇప్పుడు ఈటల రాజేందర్ గారు, అరవింద్ గారు, ఇలాగ అందరూ ఉన్నారు. మ్యాక్సిమం బాగా కొట్లాడే వాళ్ళు ఉన్నాం మేము, యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పుడే కేసీఆర్ గారు కూడా అన్నారు కదా, బీజేపీ మీద యుద్ధానికి రెడీ అన్నాడు కదా. సో మేము వెయిటింగ్లో ఉన్నాం, ఎప్పుడు వస్తాడా, కత్తులు కటారాలు కూడా తీసుకురాడు ఆయన, మేమే ఇద్దాం అనుకుంటున్నాం ఆయనకి. ఎందుకంటే ఆయన పాపం అంటాడు కానీ రాడు, ఆయన సంగతి నాకు బాగా తెలుసు కదా.
గత
సో వస్తారా రాలా, లేకపోతే ఆయనే గుంజుకొచ్చి వార్ ఫీల్డ్లో పెట్టి కత్తులు కటారాలు నేనే కొని ఇచ్చి చేస్తా అన్నారు కదా మా బీజేపీతో, రండి రెడీ అని చెప్దాం అనుకుంటున్నాను.
పేపర్ కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ మీరు ఈ మధ్యకాలంలో ఒక నెల రోజులుగా చూస్తూనే ఉండి ఉంటారు. మా ఎలక్షన్స్కి సంబంధించి చాలా హంగామా నడుస్తుంది. సో మీరు ఇంతకాలం మాలో మెంబర్షిప్ తీసుకోకపోవడానికి కారణం తెలుసుకోవచ్చా?
తీసుకోపోవడం కాదు, అంటే ఒక స్టేజ్లో ఒక ఇష్యూ మీద నాకు నచ్చలే, డిఫరెన్సెస్ వచ్చింది. ఎదుటి వాళ్ళు ఆ రోజు అధ్యక్షులు పోటీ చేయబోతున్న వాళ్ళు మాట్లాడిన పద్ధతో నాకు ఎందుకో నచ్చలే.
సో ఆ ఇష్యూ మీద డిఫరెన్సెస్ వచ్చి నాకు అక్కర్లేదని ఆ రోజు నుంచి నేను తీసుకోలేదు. నేను తీసుకోపోయినా చేశాను నేను సినిమాలు.
దాసరి నారాయణరావు గారి తర్వాత ఫిల్మ్ ఇండస్ట్రీకి మళ్ళీ అంత సమర్థత గల వ్యక్తి ఎవరు లేరు అని చెప్పని అనుకుంటున్న తరుణంలో
డెఫినెట్గా దాసరి గారు ఆయనది ఎవరు, ఆయన ఓపిక, ఆయన కొట్లాడడం, అందరినీ దగ్గర తీసుకుంటాడు ఆయన అంకుల్.
ఆ లక్షణాలు మీలో ఉన్నాయేమో అని నేను అనుకుంటున్నాను.
ఆయన
ఎందుకంటే నేను లాస్ట్ టైం మీ పుట్టినరోజు అప్పుడు కూడా నేను చూశాను, ఎంతమంది మీకోసం అమ్మాయిలు, అబ్బాయిలు, చిన్నపిల్లలు, వయోభేదం లేకుండా, పార్టీలతో సంబంధం లేకుండా ఎంతోమంది వాళ్ళ వాళ్ళ కష్టాలు మీతో చెప్పుకోవడానికి, మిమ్మల్ని ఒకసారి కలిసి కాస్త స్వాతంత్రం పొందడానికి ఎంతోమంది వచ్చారు, నేను చూశాను. సో మీరు కూడా ఒక మెంబర్ అయి ఉంటే ఏమో మీరు చేయగలిగేంత మీ వంతు మీరు చేస్తుండేవాళ్ళు కదా
నాకు ఆల్రెడీ బాధ్యత పెద్దది ఉంది కదమ్మా. ఆల్రెడీ నాకు తెలంగాణలో మా బీజేపీ కొట్లాడుతుంది అంటే ఆ టీఆర్ఎస్ కరప్టెడ్ పార్టీని దించాలి, గద్దె దించాలి.
మ్యామ్.
సో మాకు అది సరిపోద్దా? అది ఎందుకు ఉన్నారు కదా, పెద్దలు ఉన్నారు మాలో. ఇవాళ I think elections అయిపోయినాయి కాబట్టి ఉంటారు, ఎవరో ఒకళ్ళు డిసైడ్ చేసుకుని ఉంటే బెటర్. ఉండాలి, ఒక పెద్ద దిక్కు అన్నది ఉండాలి, క్రమశిక్షణ ఉండాలి. ఫస్ట్ క్రమశిక్షణ పోయింది. ఆ క్రమశిక్షణ ఎందుకు పోయిందో నాకైతే అర్థం కావట్లేదు. బాగోదు, చూడ్డానికి కూడా బాగోదు కదా. సో అది ఎవరన్నా ఒకళ్ళు దాంట్లోనే అందరూ కూర్చుని డిసైడ్ చేసి ఒకళ్ళకి ఆ బాధ్యత ఇస్తే బెటర్ అన్నది నా అభిప్రాయం.
ఇక్కడ కూడా లోకల్ నాన్ లోకల్ అనేది కొంత టాక్ వినపడుతుంది, దీని మీద మీ అభిప్రాయం ఏంటి మ్యామ్?
ఒకటమ్మా, ఇప్పుడు మన తెలుగు వాళ్ళం కాబట్టి తెలుగు వాళ్ళు ఎక్కువ మంది రావాలని కోరుకోవడంలో తప్పులేదు. ఇది ఎప్పటి నుంచో చాలామంది, అంటే ఇంకొకళ్ళు బయట నుంచి వచ్చేవారన్న వాళ్ళని అవమానించడం కాదు. ఏ ఒక్క రాష్ట్రం నుంచైనా వచ్చేవాళ్ళు వస్తుంటారు, చేసేవాళ్ళు పని చేస్తుంటారు. కానీ చాలా కాలం నుంచి తెలుగు ఆర్టిస్టులు అన్నది ఎక్కువ రావట్లేదు. హీరోయిన్స్ కూడా ఎక్కువ మంది లేరు.
Yes
ఇప్పుడు మా టైంలో మేము ఉండేవాళ్ళం, బట్ బయట హీరోయిన్స్ కూడా వచ్చేవారు. బట్ ఎందుకో తెలీదు అది రావట్లేదు. సో మన తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఆర్టిస్టులు, హీరోయిన్లు కావచ్చు, హీరోలు కావచ్చు, మిగతా క్యారెక్టర్ ఆర్టిస్టులు కావచ్చు, తెలుగు సినిమాకి సంబంధించిన తెలుగు వాళ్ళు ఎక్కువ ఉంటే బాగుంటుంది అనేది ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది ఇది. బట్ ఏదైనా మనం పక్క రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళని మనం అవమానించడం కూడా తప్పది. మనం తెలుగు వాళ్ళం, మనం గౌరవించేవాళ్ళం, ఆప్యాయతగా దగ్గర తీసుకునేవాళ్ళం, మర్యాద ఇచ్చేవాళ్ళం. సో కుటుంబంలా చూసేవాళ్ళం మనం. కాబట్టి మనం ఇంకొకళ్ళని విమర్శన చేయడం కూడా తప్పు. ఇప్పుడు మనం ఉన్నాం, మేము వేరే లాంగ్వేజ్కి వెళ్ళి పని చేయట్లేదు, అప్పుడు వాళ్ళు కూడా అనుకోవచ్చు కదా మన గురించి. సో ఆలోచన కరెక్ట్ కాదు అది. ఎవరి టాలెంట్ వాళ్ళది. తెలుగు వాళ్ళు ఎక్కువ మంది ఉంటే ఈ ప్రాబ్లం ఉండేది కాదు. లేరు కదా, లేకపోబట్టి పక్క రాష్ట్రాల నుంచి వాళ్ళని వెళ్ళి తీసుకుంటున్నారు. ఎవరేం చేయగలుగుతారు? ఇప్పుడు ఎవరన్నా ఎక్కువ మంది మేము నటిస్తామని ముందుకు వచ్చిన వాళ్ళు వద్దు అని ఎవరు అనలేదు కదా.
yes ma'am.
Almost తగ్గిపోయింది ఎందుకు మరి కారణం భయమో లేకపోతే ఇంట్రెస్ట్ లేకపోవడం చాలామందికి.